So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 7వ తారీఖు 4వ నెల 2024. సో ఫస్ట్ వార్తలు స్టార్ట్ చేసే ముందు నాకు ఈరోజు ఒక మిత్రుడు, ముస్లిం సోదరుడు నా కోసం హలీం పంపించాడండి మా ఇంటికి. తను ఎప్పటి నుంచో నన్ను ఇఫ్తార్కి రమ్మని పిలుస్తున్నాడు. నాకు ఖాళీ లేక ఈ మధ్యన పెన్షన్ పాలసీ నేను చేయించుకున్నానని చెప్పిన తర్వాత చాలామంది మిత్రులు కాంటాక్ట్ అయ్యారు. సో వాళ్ళకందరికీ డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఖాళీ లేక నేను వెళ్ళలేకపోతున్నాను. సో చివరికి అతనే నాకు ఇంటికి పంపించేశాడు హలీం అనమాట. హలీం, మటన్ హలీం అది. So thank you bro. Eid al Fitr శుభాకాంక్షలు మీకు అందరికీ. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే మొన్న ఎలక్షన్ జరిగింది కదండి. ఎలక్షన్లో గెలిచింది వీళ్ళే. సో ఇలా వీళ్ళే గెలిచారనమాట ఎలక్షన్లో. వీళ్ళు ఏప్రిల్ 15 నుండి అధికారంలోకి వస్తారు. ఆల్రెడీ పాత క్యాబినెట్ ఏదైతే ఉందో కువైట్లో, ఈ పాత క్యాబినెట్ వారు రిజైన్ చేశారు. వీరి యొక్క రిజైన్ని కువైట్ అమీర్ గారు కూడా యాక్సెప్ట్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఇన్స్టాలో ఒక స్టోరీ జరిగిందండి కువైట్లో. అదేంటంటే ఇన్స్టాలో నేను కువైట్ రాజు గారి యొక్క ఫ్యామిలీ మెంబర్ని అని చెప్పి ఒక అతను ఇన్స్టాలో ఒక అమ్మాయిని పరిచయం చేసుకున్నాడు. సో ఆ అమ్మాయి కూడా ఇతని మాటలు నమ్మింది. పరిచయం కాస్త కొంచెం ఇంకా ముందుకు వెళ్ళింది. సో ఇతను ఆ అమ్మాయి దగ్గర 20,000 దినార్లు ఆమె దగ్గర తీసుకుని తిరిగి ఇవ్వకపోగా ఆమెని బ్లాక్మెయిల్ చేస్తాడంట. అంటే ఆమె పర్సనల్గా పంపించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని చెప్పి కువైట్ రాజు గారి యొక్క కుటుంబం సంబంధించిన ఫ్యామిలీ మెంబర్ని అని చెప్పి ఇలా చేయడం వలన, మోసం చేయడం వలన ఈమె కాస్త కోర్టుకు వెళ్ళింది. సో ఇలాగా కువైట్ దేశం యొక్క రాజుగారు ఫ్యామిలీ పేరు ఉపయోగించాడు, ఇలా నన్ను మోసం చేశాడని చెప్పి కోర్టుకు వెళ్ళింది. ఈ కేసు కాస్త పెద్ద రభస అయింది. ఈ రాజుగారి ఫ్యామిలీ అని చెప్పి మోసం చేసినందుకు అతనికి జీవిత ఖైదు విధించారు. కువైట్లో అతనికి జీవిత ఖైదు, లైఫ్ అంతా జైల్లో ఉంటాడు అనమాట. సో అయితే చాలామంది మిత్రులు ఇన్స్టాలో పోస్టులు పెట్టేవాళ్ళు, ఫేస్బుక్లో పోస్టులు పెట్టేవాళ్ళు, టిక్టాక్లో పోస్టులు పెట్టేవాళ్ళు అనుకుంటారు నన్ను మమ్మల్ని ఎవ్వరు చూడట్లేదు, ఎవరికీ తెలియదు అనుకుంటారు. సో మీకు తెలియకుండా ఒక మూడో కన్ను వాచ్ చేస్తుంటుందండి. రేపు చెప్తాను. ఎందుకంటే ప్రతి దేశంలో కూడా మినిస్ట్రీ వాళ్ళు అప్డేట్ చేశారు. సో సోషల్ మీడియాలో మూడో కన్ను మిమ్మల్ని గమనిస్తూ ఉంటుందని చెప్పి జాగ్రత్తగా ఉండాలి. ఓకే, తర్వాత ఎన్బీకే బ్యాంక్ వారు తెలియజేశారు. కువైట్లో ఎన్బీకే బ్యాంక్ వారు తెలియజేశారు, ఆన్లైన్ చార్టీలు చేయొద్దు, ఆన్లైన్ చార్టీలో చాలా మోసాలు ఉన్నాయని చెప్పి తెలియజేశారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే 8వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు సౌదీ కాన్సులేట్ సర్వీసు బంద్లో ఉంటుంది. మన ఈద్ అల్ ఫిత్ర్ సెలవులు అనమాట. నెక్స్ట్ కొన్ని ప్రదేశాలలో డేట్స్ ఖర్జూరాన్ని ఉచితంగా పంచిపెడుతున్నారు. సౌదీలో చాలా ప్రదేశాల్లో జరుగుతుంది. నెక్స్ట్ మూన్ సీయింగ్కి, నెలవంక చూడడానికి రేపు సాయంత్రం అన్ని ఏర్పాట్లు చేశారు సౌదీలో. ఓకే, నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే బస్సు మూవ్మెంట్ బంద్ చేస్తున్నారండి. మేజర్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అబుదాబిలో మేజర్ రోడ్లు ఏమవుతున్నాయో ఈ మేజర్ రోడ్ల పైన బస్సు మూవ్మెంట్ బంద్ చేస్తున్నారు ఏప్రిల్ 15వ తారీఖు నుండి. నెక్స్ట్ యుఏఈ అండ్ ఈజిప్ట్ వారు 82 టన్నులు నిత్యావసర వస్తువులు గాజా వారికి సప్లై చేస్తున్నారు. మనకి ముందు ఆ ఈద్ అల్ ఫిత్ర్ కూడా ఉంది కదా, సో వాళ్ళకి అవసరం ఉంటుందని చెప్పి ముందుగానే సప్లై చేస్తున్నారు. సో నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వం వలన హ్యాపీగా ఉన్న సీనియర్ సిటిజన్స్ హ్యాపీగా ఉన్న దేశం అంటూ ఉంది అంటే అది యుఏఈ అంట. ఎందుకు హ్యాపీగా ఉంటారండి? మెడిసిన్ ఫ్రీ, ఉండడానికి ఇల్లు ఫ్రీ, కరెంటు ఫ్రీ, పిల్లలకి చదువు ఫ్రీ, సో తర్వాత ఎవ్రీ మంత్ ఖర్చులు ఫ్రీ. ఇన్ని ఫ్రీగా ఉన్నప్పుడు ఎందుకు హ్యాపీగా ఉండరండి? సీనియర్ సిటిజన్స్ హ్యాపీగా ఉన్న దేశం అంటూ ఉంది అంటే అది యుఏఈ అంట. మరి యుఏఈ కాకపోతే ఇంకెక్కడ ఉంటుంది? అన్ని దీన్ని ఫ్రీగా ఎత్తంటే. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే 70,000 మంది అబుదాబి షేక్ జాయద్ మసీదులో 70,000 మంది ఒకేసారి నమాజ్ చేస్తున్నారు. ఒమన్ విషయానికి వెళ్దాం. ఒమన్ విషయానికి వెళ్తే హైతం బిన్ తారక్ గారు ఈద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఒమని వాళ్ళకి, విదేశీయులు ఎవరైతే ఉన్నారో ఒమన్లు వాళ్ళకు కూడా అందరికీ ఈద్ శుభాకాంక్షలు తెలియజేశారు. 50 మిలియన్ రియల్తో ఖజాన్ ఏరియాలో సెంట్రల్ మార్కెట్ ఓపెన్ చేయబోతున్నారు త్వరలో. ఇదేంటంటే ఓమన్ అంతరికి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఈ ఖజాన్ సెంట్రల్ మార్కెట్ నుండి సప్లై చేస్తారండి త్వరలో. తర్వాత వీసా రూల్స్ వైలేషన్ చేసిన ఒక 90 మందిని అరెస్ట్ చేశారండి ఓమన్లో. ఇందులో దగ్గర 80 మంది ఆఫ్రికా వాళ్ళే ఉన్నారు. 80 మంది ఆఫ్రికన్సే ఉన్నారంట 90 మందిలో. సో బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే ఒక ఆస్ట్రేలియన్ అమ్మాయి బెహ్రెయిన్ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. సో అనుకోని ప్రమాద నిమిత్తం ఆ బెహ్రెయిన్ వ్యక్తి చనిపోయాడు. అయితే ఆస్ట్రేలియా అమ్మాయి ఇప్పుడు కోర్టుకు వెళ్ళింది. ఆ బెహ్రెయిన్ వ్యక్తి యొక్క ఆస్తి అంతా నాదేనని చెప్పి అయితే వాళ్ళ కుటుంబీకులు సరే మీరు ససేమిరా అంటున్నారు. సో కోర్టుకి అయితే వెళ్ళింది, చూద్దాం ఏం జరుగుతుంది. ఎందుకంటే ఎజ్ ఎ రూల్ ప్రకారం అయితే వైఫ్కే అధికారం ఉంటుంది. తర్వాత సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారా, మమ్మల్ని ఎవరో చూడట్లేదు, మేము ఏ పోస్టులు పెట్టినా ఏమీ కాదు. సో రాజకీయ వ్యవస్థ కోసం కానీ, పోలీస్ వ్యవస్థ కోసం కానీ, దేశ పరిస్థితుల కోసం కానీ అజ్నబీలు ఎవరైతే ఉన్నారో విదేశీయులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారా, అయితే జాగ్రత్త అండి, మిమ్మల్ని మూడో కన్ను కనిపెడుతుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా బెహ్రెయిన్ పార్లమెంట్ కోసం ఒక అతను పోస్ట్ పెట్టాడు, అతన్ని అరెస్ట్ చేశారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే అకఫ్ వారు అనౌన్స్ చేశారు, 8వ తారీఖు సాయంత్రం నెలవంకం చూస్తారని చెప్పి అకఫ్ వారు మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు. సో ఖతర్ సెంట్రల్ బ్యాంక్ వారు అనౌన్స్ చేశారు, ఏప్రిల్ 9 నుండి 11వ తారీఖు వరకు సెలవులంట. సో దోహా నుండి హజ్కి డైలీ ఫ్లైట్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు దోహా నుండి డైలీ హజ్కి వెళ్ళడానికి ఫ్లైట్ ఉంది. సో తర్వాత ఈద్ ఆల్ ఫితర్ ప్రార్థనల కోసం ఖత్తర్లో 642 గ్రౌండ్స్ని ఏర్పాటు చేస్తున్నారు, సిద్ధం చేశారనమాట. సో గైస్ ఇదండి ఖతర్ సంగతి. చాలామంది మిత్రులు పెన్షన్ పాలసీ కోసం చెప్పమన్నారు, నేను చెప్తానులేండి. సో ఇది పాలసీ కాదు, ఒక ప్రాపర్టీ. నేను ఎప్పుడో 30 సంవత్సరాల వయసులో చేసుకోవాలనుకోవాల్సి అనుకున్నాను ఈ పాలసీ. ఆ పరిస్థితులు బాగా ఇప్పుడు కుదిరిందండి. సో చాలామంది మిత్రులు ఆడిని చేయించమని కూడా నేను పాలసీ వివరాలు చెప్తాను. ఓకే, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.